గ్రూప్ వన్ అవకతవకలపై జ్యుడిషియల్ కమిటీ వేయాలని, CBI విచారణ జరిపించాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. హలో TGPSC లోపాలను సరిదిద్దుకో, గ్రూప్ వన్ అభ్యర్థులకు అన్యాయం చేయకు అనే నినాదంతో అభ్యర్థులు హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో ధర్నా చేశారు. నిరసన శిబిరాన్ని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య సందర్శించి సంఘీభావం ప్రకటించారు. పదిహేను వందల మంది పరీక్ష రాసిన కేవలం రెండు కేంద్రాల నుంచి ఇరవై నాలుగు మందికి టాప్ ర్యాంకులు ఎలా వచ్చాయని ఆయన ప్రశ్నించారు.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు కానీ ప్రభుత్వం వారు కానీ ఓపెన్ దర్బార్ మీటింగ్ పెట్టి నిరుద్యోగుల ప్రశ్నలకు జవాబు చెప్పాలి. నిరుద్యోగులు ఒట్టి అడుగుతలేరు, సైంటిఫిక్ గా అడుగుతున్నారు. ముప్పై మందికి వరుసగా ఉన్నోళ్లకు ఒకే మార్కులు ఎట్లా వస్తాయి? ఒకటి, ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి వచ్చి తెలుగు మీడియంలోకి ఎందుకు రావడం లేదు? ఒక కులానికే ఎక్కువ మందికి ఎక్కువ మార్కులు ఎట్లా వచ్చినాయి? ఈ విధంగా ఒక పద్ధతి ప్రకారం కుట్రపూరితంగా ఎస్సీ బీసీలను అణచివేసే కుట్రల భాగంగానే గ్రూప్ వన్ ఫలితాలు రద్దయి బీసీలను పెట్టి బీసీల గొంతు కోస్తున్నారు. కాబట్టి దీని మీద CBI విచారణ జరపాలి.